బేగరండి. ఎంతసేపు తీసారా? యాస్మెనికి స్కూల్లో ఏదో మెడల్ ఇచ్చారంట. మరి ఆటల్లో ఇచ్చారో ఎందులో ఇచ్చారు కానీ నాన్న నాన్న నాకు అవి ఇచ్చారు ఇవి ఇచ్చారు అంటుంది. ఏదో తినరా అంటే తెత్తగలి ఈ టైం అనమాట. అవి ఏమేమి ఇచ్చారు నీకు? ఇదొకటి.
ఇదొకటి.
అయితే నీకేమి ఇచ్చారా?
బాక్స్ ఒకటే, ఏం కలవలే.
ఇది నీకు ఇచ్చారమ్మా? ఏ ఆటలో ఇచ్చారు నీకు? ఇది
ఇది ఇచ్చారు మామూలుగా.
మామూలుగా ఇచ్చారా లేకపోతే ఏదైనా ఆటలో ఇచ్చారా?
ఆటలు ఇచ్చారు.
ఆటలోనా? ఏ ఆటలోను? ఏ గేమ్స్ ఆడవరా తెలుగు?
ఇదేమో లెమన్ స్పూన్ల, అంటే స్పూన్ మీద నిమ్మకాయ పెట్టుకుని ఇచ్చారు.
బాగున్నాయా? ఈ చిన్న చిన్న స్కేళ్ళు అన్నీ నా చిన్నప్పుడు చూసాను వీటిని, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇది చూస్తే నేను చిన్నప్పుడు చదువుకున్నాయి గుర్తొస్తున్నాయి నాకు. ఇదొకటి చిన్నప్పుడు. ఇప్పుడంటే మీకు ఈ స్కేల్ తీయండి సార్, ఈ స్కేల్ తీయండి ఇటు. ఈ స్కేల్ని చూస్తే నా బాల్యం గుర్తొద్ది. ఎందుకంటే నేను చదువుకునే టైంలో బాగా ఆర్థిక ఇబ్బందులు అనమాట. ఇప్పుడంటే నేను యాస్మెనికి ఆదిత్యకి పెద్ద పెద్ద స్కేళ్ళు కొంటున్నాను. కానీ నేను చదువుకునేటప్పుడు ఈ స్కేల్ కొంటాక కూడా గగనం అయిపోయేది. అందుకనే ఈ చిన్న స్కేల్ చూస్తే నాకు నేను చిన్నప్పుడు చదువుకున్న రోజులు గుర్తొచ్చేస్తాయి. డబ్బులు లేక ఇంత చిన్న స్కేల్ కొనుక్కునేవాళ్ళం. కానీ ఆ రోజుల్లో చదివిన చదువు చాలా గొప్పది. ఇప్పుడు చదువులతో పోల్చుకుంటే అప్పుడు చదువు చాలా గొప్పది. అప్పుడు 10వ తరగతి చదివినా సరే, అప్పుడు 10వ తరగతి ఇప్పుడు చదివే చదువుల మీద చాలా ఎక్కువ అనిపించేద్ది. అంత గొప్పగా చెప్పేవారు చదువులు. ఇప్పుడు చెప్తున్నారు అనుకోండి, కానీ ఏ కాలానికి అదే గొప్ప అన్నట్టు ఎలాగైనా ఆ చదువు పాతకాలం చదువులే మంచి ఎలాగైనా సరే. అలాగని నేను ఇప్పుడు చెప్పే చదువులు నేను తక్కువ చేసి మాట్లాడతలేదు, కానీ ఆ రోజుల్లో చదువుకున్న చదువులు చాలా గొప్పవి. అసలు ఆ రోజుల్లో చదువులంటే ఒరే ఇదేంటి, ఇదేంటమ్మా ఇది?
ఇది ఫోటో.
ఫోటో
రన్నింగ్ రేస్లో కలిసింది.
ఎందులోనా?
రన్నింగ్ రేస్లో.
రన్నింగ్ రేస్లోనా? ఇక్కడ నుంచి సార్ మీ ఇద్దరు పక్క పక్క నుంచండి. ఇటారా రే. ఆహా, గ్లాస్ అది. అది తిట్రా, నీకు ఏమీ అవ్వలేదా? సరే, ఏ నీ బాక్స్ తేయాలి మరి.
బాక్స్ ఒకటి ఇచ్చారు.
యాస్మిన్ నువ్వు సరిగ్గా నుంచా. ఇటు చూడు, స్మైల్ ఎవరా, బాగుంది నీకు డ్రెస్. డ్రెస్ బాగుందిరా యాస్మిని. చేతికి గాజులు చూపించు, గాజులు. బంగారు తల్లి గోరింతాకు వేసుకున్నావమ్మా. ఇదే నీకు ఇచ్చింది మెడలో?
సిల్వర్, సెకండ్ ర్యాంక్ సిల్వర్.
ఆహా.
బాగుంది అందంగా. చెవులకి బాగున్నాయి తల్లి. ఈ పక్కన, ఈ పక్కన బాగుంది. సరిగ్గా నిలబడి. బంగారు తల్లిది, బంగారు తల్లిది. పక్క ఏది నీకు ఇచ్చింది ఏదిరా?
ఈ స్టిక్కర్ ఆర్డర్.
సరే.
స్కూల్లోనే ఆర్డర్.
నుంచోడు, అలా నుంచోడు సరే అంతే. యాస్మిని, నీ డ్రెస్ మట్టుకు చాలా బాగుందిరా తల్లిగా. నీ చదువులాగా నీ డ్రెస్ కూడా చాలా బాగుంది. హాయ్ చెప్పండి ఇద్దరు.
హాయ్.
సరే ఆడుకోండి తీసుకుని. దాసేసుకోమ్మయ్యా, దాసేసుకోండి.
ఇవాళ సర్దరా, ఇవాళ సర్దరా.
ఇది చాలా బాగున్నారు తల్లిగా నీకు, భలేగా ఉన్నాయి. ఇది రోల్డ్ గోల్డ్ అయినా సరే మంచి నిండు వచ్చేసి నువ్వు పెట్టుకుంటే. దాసేసుకోండి వెళ్ళి.
నాని పిన్ దేనికి?
ఇదా మేడం గారే చెప్తారు ఏమో దేనికో. ఇయే అయ్యే ఇది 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 సెట్ చేసుకోవడానికి, ఇది అది కాదు దానికి సెట్ చేసేది అనుకుంటే ఇది. సరే దాసేసుకో. రండి బేగా, కవర్లు అట్టుకుందరు కానీ రండిరా, స్నానం చేసేసి తల్లిగా. కవర్ అట్టుకుందరు కానీ నన్ను కేక వేస్తుంటే రారా, ముందు పప్పల మీదకి వెళ్ళిపోతాయి చేతులు. అప్పుడే ఓడదీకట్లే, అర్థమైందా? ఇటారా ఎర్ర, నువ్వు ఇంకా స్నానం చేయలేదా? అక్క చేసేసింది చక్కగా నైట్ వేసేసుకుందా.
ఇంకా
ఒరే ఇదిగో ఇది అట్టుకో, ఇది అట్టుకెళ్ళ, ఇలా కట్టుకో. నేను అట్టుకుంటాను నడవరా తల్లి. నా అంతే, ఆ పక్క నుంచి వచ్చి. ఒరే చక్రం తగిలిద్దా, నడు నడు అయితే నడు. ఒరే టేబుల్ మీద అట్టండి పిల్లలు. బూ. అప్పుడే తీయకండి. కూరగాయలు ఒక అర కేజీ పచ్చిమిరకాయలు, 3 ఏమో అరటికాయలు. అరటికాయలు వచ్చేసి ఒక్కొక్కటి 10 రూపాయలు, 3 కలిపి 30 రూపాయలు. కేజీ బంగాళదుంపలు, తర్వాత దొండకాయలు అర కేజీ, అల్లం ఇది కాకుండా ఇంకొక 15 రూపాయలు ఉంది, మొత్తం 20 రూపాయలు అల్లం. తర్వాత చిక్కుడుకాయలు నేను బీరకాయలు,
బీరకాయ మంచి లాగుంది.
తర్వాత కొత్తిమీర, మొత్తం 8 సాల్తీలు. ఇంక ఇందులో దొండకాయలు చెప్పానా? సరే.
ఇంగో ఇంగో.
ఇది చీటీ, ఇది డబ్బులు 295 రూపాయలు అయింది మొత్తం. బీరకాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, బంగాళదుంపలు, చిక్కుడుకాయలు, అరటికాయలు, అల్లం, దొండకాయలు. అంతే. ఇదిగో యాస్మిన్, ఇది బయటికి తీయమ్మ, ఇది బయటికి తీయాలి. ఇది వచ్చేసి జీలకర్ర. ఆ జీలకర్ర డబ్బా ఉంది ఇది అక్కడ వంటగదిలో వెళ్ళి వెళ్ళరా తలుగా. జీలకర్ర అయిపోయిందని ఇప్పుడు అప్పుడే కొయ్యలు కూడా వెళ్ళడం ఇంకొక వారం దాకా, అందుకని నాకు జీలకర్ర లేదని ఒక పావు కేజీ తెచ్చాను. పావు కేజీ వచ్చేసి 110 రూపాయలు. యాస్మిన్ రారా తలుగా.
ఏంటి నాన్న ఇది?
ఇందా, ఆగు.
ఏంటి?
జీలకర్ర. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. అవి తీయండి ఒకసారి. అమ్మోయ్, స్పీడ్గా బయట నుంచి, ముందు బయట తీయండి కవర్లో నుంచి. అంతే, అటు పైన లేపాను. నాకంతే, అలాగుంచి అలాగుంచి లేపాను. కేకులు అన్నారుగా, ఆగి. ఇదిగో చేతి నిండా అయిపోతాయి కుదురుగా. ఇదిగో ఇది చెప్పేది అంటున్నారా? ఇదో ఇదో ఇది ఏమోటి అక్కకే, ఇది అక్కకే, ఇది తమ్ముడికి, తమ్ముడికి. అదే అర్థమైందా? అదొకటి ఇదొకటి తీసుకోండి. తినండి.
ఇది నాకు, ఇది నాకు, ఇది నాకు.
అది కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, కుర్చీలో కూర్చోండి. తినండి, కుర్చీలో కూర్చోండి.
నేను
వెళ్ళు, కూర్చోండి అలాగా అక్కడ కూర్చోండి.
తిను.
తిను, బాగుందా? నువ్వు తిను, నాకు వద్దు, నువ్వు తిను. కూర్చోండి, కుర్చీలో కూర్చోండి, కుర్చీలో కూర్చోమని చెప్పాను నేను. అవి మీకే, ఎవరో తినరు. ఎక్కడికో పారిపోతున్నట్టు సరిగ్గా కూర్చో ఆదిత్య. ఇటు తిరిగి యాస్మిన్ పట్టి వెళ్ళు, నీకు ఇస్తాను వెళ్ళి. కూర్చుని తినండి రా కుదురుగా. మంచినీళ్ళు దగ్గర పెట్టుకోండి. కేకులు తినేటప్పుడు ఉత్తినే గొంతు కడిపోద్ది, దిగదు కేకు బేగా. పైన తీగున్నదే బాగుంటుంది కానీ కిందకు వచ్చే కొందే గొంతు కట్టేద్ది, అది రొట్టెలాగా ఉంటుంది. వెళ్ళి మంచినీళ్ళు తాగి వెళ్ళు, వెళ్ళు, గొంతు కడిపోద్ది ఉత్తినే. నువ్వు కూడా వెళ్ళరా. ఏ నీకు పడతలేదా?
ఈరోజు నాటు పొగాకు తోట వేస్తున్నారు మా మామయ్య గారిది. ఈ కింద మొక్క వేస్తున్నారు. రాత్రి తాట వచ్చి దున్నేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మేము సాళ్ళు తోలుతున్నాం. నేను సాళ్ళు తోలను, సాళ్ళు తోలడానికి వేరే మనిషి వచ్చారు. నేను ఎడ్ల ముందు నడవాలన్నమాట. ఎడ్ల ముందు నడవకపోతే అవి తిన్నగా నడవు, తిన్నగా నడవకపోతే సాళ్ళు వంకర్లు వచ్చేస్తాయి. నేను కిందకి ఈ కాడి, ముట్టుబుట్టలు, ఈ కర్ర, ఈ పగ్గాలు ఇవన్నీ పట్టుకెళ్దామని వచ్చాను. ఇదే తాట దున్నేసి వెళ్ళిపోయింది. ఇందులోనే సాళ్ళు తోలాలి. సాళ్ళు తోలతం అయిపోయిన తర్వాత నేను చుట్టూరు బోదులు ఆగాలి. బోదులు ఆగేసిన తర్వాత ఇంకా చిన్న చితక పనులు చూసుకుంటాం. తర్వాత మధ్యాహ్నం నారు వద్ది. నారు వచ్చిన తర్వాత ఇంకా తోట వేసేస్తాం.
ఏదా వాడు నువ్వే చూడు బోదులు. ఓయ్
బాగానే వస్తున్నాయి.
ఇదిగా.
ఓ దా దా
ఇదిగా.
దా. హప్ ఓ హప్ ఓ దా.
ఏలు నడిపియాలి చూడు ఒకసారి.
నడితే నడితే ఇలాగే ఉండాలి.
ప, ప, ప.
ప, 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 ఏయ్. ప, ప, ఏయ్. ఏయ్. ప, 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 ప.
సాళ్ళు తోలటం అయిపోయిన తర్వాత బోదులు లాగాము. ఇప్పుడు ఈ బోదులు అంటే నీళ్ళు తీసుకెళ్ళి చేనుకి తడి పెట్టాలి. ఆ తడి మీద తోట వేసుకుంటూ వస్తారనమాట. 10 గంటలకే సాళ్ళు తోలటం అయింది. ఒక గంట సేపు ఈ బోదులు చెక్తం అయింది అనమాట. మళ్ళీ ఇటు నుంచి ఈ నీళ్ళు కూడా వస్తాయి, ఈ సూపు పెట్టాం కదా. ఎడపడబెట్టు, ఎడపడబెట్టలేదు ఎక్కువ. ఆ కాలం మెరకైపోయి ఎక్కువ నీళ్ళు. నువ్వు పెట్టపోయావంటే మళ్ళీ కాలంకి యాతన అయిపోద్ది. వెళ్తే వెళ్తే మరి చివరుంటే నువ్వు కాలంలో సరి చేయలేకపోతున్నావు, అందుకే నేను కింద పెడతావు.
రోజు
వద్దే ఎండగా, ఎండ అలాగేస్తుంది. తోట ఏత్తం అయిపోయిన తర్వాత నేను జాడు కోద్దామని జాడు చేలోకి వచ్చాను. కోసేసాను జాడు. ఇప్పుడు ఈ జాడు పట్టుకెళ్ళి కొట్టుకర్రలో వేసి, కొట్టుకర్రలో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసేసేసి ఆవులకి గేదెలకి ఒట్టుగడ్డి వేయాలి. ఆవులకి గేదెలకి నీళ్ళు పెట్టి కట్టేసేసి ఒట్టుగడ్డేసి పాలిచ్చే గేదెలకి జాడేసి మొత్తం అంతా సదురుకొని ఇంటికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి 5 గంటల 35 నిమిషాలు అయింది. ఈరోజు ఒక మొక్క వేసాం కదా, ఏదే నోట పొగాకు తోట. రేపు పొద్దున్న ఈ రోడ్డు పక్కన ఉంది కదా ఎకరం మొక్క, అది వేస్తాం అనమాట. మధ్యాహ్నం 2 గంటలకే మేము కింద తోట వేస్తుంటే మధ్యాహ్నం 2 గంటలకే ట్రాక్టర్ వచ్చింది, లోటావేటర్ వేసుకుని ఈ పైన ఉన్న ఎకరం మొక్క దున్నేసింది అనమాట. మొత్తం సాఫ్ చేసి వదిలేసింది. ఇంకా రేపు పొద్దున్న నేను పొలం రావడంతో
సాళ్ళు తోలుతారనమాట. సాళ్ళు తోలుతాక మనిషి వస్తాడు, నేను ముందు ఉండాలి, ఎడ్లు ముందు ఉండాలి. రేపు పొద్దున్న సాళ్ళు తోలటం అయిపోయిన తర్వాత ఇవాళ వేసినట్టు రేపు పొద్దున్న ఈ రోడ్డు పక్కన ఉన్న ఎకరం మొక్క కూడా తోట వేసేస్తాం. ఇవాళ సండే కదా, వెళ్తా వెళ్తా ఇంటికి చికెన్ పట్టుకెళ్తాను. పెద్దింట్లమ్మ గుడి, ఆ కనిపించేది పెద్దింట్లమ్మ గుడి. నా చిన్నప్పుడు పెద్దింట్లమ్మ తీర్థం వస్తే ఇక్కడ సినిమాలు వేసేవారు, చాలా సినిమాలు వేసేవారు. అలాగే నేను చూసిన సినిమాలు ఏంటంటే నా చిన్నప్పుడు చిరంజీవి గారిది దొంగ మొగుడు, తర్వాత లక్ష్మీ దుర్గానే బేబీ సామ్ది సినిమా ఉంది కదా, ఆ సినిమా కూడా ఇక్కడ వేశారు. ఇంకా చాలా సినిమాలు వేశారు, నాకు గుర్తొత్తలేదు కానీ చాలా సినిమాలు వేశారు ఇక్కడ. ఇదిగో చికెన్ లోనట్.